Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం Kapunadu, మీ Galla Subramanyam. ఎన్నో ఆశలతో 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోగలిగాం. ఈ 8 నెలల కాలంలో అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న పరిణామాలను కానీ మనం అవగాహన చేసుకుంటే ఎలా ఉందంటే, TDP ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయ పంచపక్ష పరిమాణాలన్నీ మాకు, తేనె నాకించే కార్యక్రమం మీకు అన్నట్టుగా ఉన్నది మీ వ్యవహారం. Janasena అధినేత మా Pavan Kalyan గారికి మంచి శాఖలను కేటాయించి వారి విషయంలో జాగ్రత్త వహిస్తూ మిగతా విషయాల్లో చంద్రబాబు నాయుడు గారిది నాంచివేత ధోరణి, అలాగే లోకేష్ గారు చాపకింద నీరులాగా పనిచేసుకుంటూ వెళ్తున్నారు. ఇక కాపు కార్పొరేషన్, ఈ కాపు కార్పొరేషన్ విషయంలో సోదరులు కొత్తపల్లి సుబ్బారాయుడు గారిని తిరిగి కాపు కార్పొరేషన్ చైర్మన్ గా నియమించారు. గతంలో ఆయన ఒక మంచి పవర్ఫుల్ మంత్రిగా, కాపు కార్పొరేషన్ చైర్మన్ గా పనిచేసిన అనుభవం ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి కాపు కార్పొరేషన్ చైర్మన్ గా వేశారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఆయన ఇంత మటుకు పదవి బాధ్యతలు స్వీకరించలేదు. దానికి కారణం బడ్జెట్ లో కేటాయింపులు లేవు, నిధులు విడుదల చేయలేదు. రాష్ట్ర జనాభాలో కాపుల సంఖ్య 25%. ఈ 25%లో కుల సంఘాలకు కేటాయించే బడ్జెట్లు దాంట్లో 25% మాకు ఇవ్వాలని మా ప్రధానమైన డిమాండ్. ఆ రకంగా మనం బేరీజ్ చేసుకుంటే మనకి ఎంత రావాలో ఒకసారి మీరందరూ ఊహించుకోండి. ఇంకొక విషయం, ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్స్ లో మన పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. దీనిని క్లారిఫై చేయాల్సిన విషయం చంద్రబాబు నాయుడు గారి బుధస్కంధాల మీద ఉంది. అలాంటి ఏమీ చేయకుండా కేవలం రాష్ట్రాభివృద్ధి అనే పేరు మీద కాపు కులాన్ని పాడు చేస్తున్నారా? ఒకసారి ఈ విషయం గురించి కాపు సంఘీయులందరూ ఆలోచించాల్సిన ముఖ్యమైన విషయం. జగన్ రాక్షస పాలనని తుదముట్టించే విషయంలో కాపులు అనేక అవమానాలకి, అవహేళనకు, పోలీస్ కేసులకు రకరకాల బాధలు పడ్డాం, అవమానాలు పొందాం. మన ప్రధాన ఉద్దేశం ఏంటంటే జగన్ రాక్షస పాలన అంతమొందించడానికి కాపులంతా నడుం కట్టి తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావాలని ప్రయత్నించాం తప్ప ఏమీ ఆశించలేదు మనం. కానీ జరిగిందేంటి? Pavan Kalyan గారు కూడా వైసీపీ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని, వారి సహచరులు కానీ పాతాళంలోకి తొక్కుతానని భీషణ ప్రకటన చేశారు తప్ప జగన్ రాక్షస పాలన అంతమొందించడానికి సహాయం చేస్తున్న కాపులు కానీ మిగతా సామాజిక వర్గాలన్నిటికీ ఏ రకంగా న్యాయం చేయాలనేది ఆ రోజు Pavan Kalyan గారు ఆలోచించలేదు, కాపులు ఆలోచించలేదు. కానీ ఇక్కడ కమ్మలు వాళ్ళు ఏం చేశారు? మా ప్రభుత్వం ఎలాగ అధికారంలోకి వస్తుందని ఆలోచన చేశారు తప్ప ఏనాడు దానికి ఎదురు నిలవల. ఎదురు నిలవకపోగా ఆంధ్ర రాష్ట్రంలో వారి ఆర్థిక అభివృద్ధికి ఆటంకం కలుగుతుంది అని చెప్పి వాళ్ళు నిరుత్సాహపడలేదు. వాళ్ళు ఈశాన్య రాష్ట్రాలు, అటు హిమాచల్ ప్రదేశ్ కానీ, మేఘాలయ కానీ, అస్సాం కానీ, ఇలా 7 రాష్ట్రాలు ఉన్నాయి, త్రిపుర కానీ, ఇట్లాంటి చోట్లకి వెళ్ళిపోయి అక్కడ చేపల చెరువులు తవ్వారు, కోళ్ల ఫారాలు పెట్టారు. చక్కగా జగన్ ప్రభుత్వంలో బయటి ప్రాంతాలకు వెళ్ళి వ్యాపారాలు చేసుకుని ఆర్థికంగా పరిపుష్టి అయ్యారు తప్ప కాపుల్లాగా వాళ్ళు నష్టపోలేదు. ఇక్కడ నష్టపోయింది ఎవరంటే కేవలం మెజార్టీ వర్గమైన కాపులే. దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి.
అలాగే రాజకీయంగా కూడా రెండు వనరులు కావాలి. ఒకటి ఆర్థిక పరమైన వనరులు కావాలి. ఆర్థిక పరం ఒకటే ఉంటే అధికారంలోకి రాలేదు. రెండు జనబలం కావాలి. ఆ జనబలం కాపుల దగ్గర ఉంది, Pavan Kalyan గారి దగ్గర ఉంది. ఎప్పటికైనా కాపులు కాపులే, కమ్మలు కమ్మలే. దీన్ని దృష్టిలో పెట్టుకొని సుదీర్ఘకాలం రాజకీయంగా మీరు మనుగడ సాగించాలంటే సరైన పందా, సరైన వ్యవహారంలో ప్రయాణం చేస్తేనే ఇది పూర్తి కాలం అధికారంలో కొనసాగడానికి అవకాశాలు ఉంటుంది. ఇవాళ ప్రభుత్వంలో మా ఆఫీసర్స్కి సరైన బాధ్యతలు అప్పగిస్తున్నారా? మా సామాజిక వర్గానికి సరైన రాజకీయ పదవులు ఇస్తున్నారా? ఆర్థికంగా ఎదగడానికి సరిపడే కార్యక్రమాలు ఏమైనా మాకు అప్పగిస్తున్నారా? వీటన్నింటినీ కానీ మీరు ఒకసారి ఆలోచించుకోకపోతే, కళ్ళు మూసుకుంటే 5 ఏళ్ల కాలం ఎంతకాలం ఉండదు. జగన్ పాలన ఎలాగ వెళ్ళిపోయిందో అలాగే మీ పాలన కూడా పోయి మా Pavan Kalyan గారి నాయకత్వంలో మేము మా ప్రభుత్వాన్ని తెచ్చుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాలక్షేపం కోసం కాకుండా కార్యాచరణ కోసం మనం యువత ఆలోచించాలి. మరో ముఖ్యమైన విషయం, జనం సూర్యుడు Vangaveeti మోహన్ రంగా, ఆయన పేరును కృష్ణా జిల్లాకి పెట్టాలని చెప్పి కోరుకుంటూ ఈ ప్రభుత్వం మీదా మంద అన్న ఒక ఆలోచనని మీరు వంటపట్టించుకుంటే భవిష్యత్తు అంతా మంచి పరిణామాలతో ముందుకు సాగిద్దని చెప్పి కోరుకుంటూ మీ Galla Subramanyam.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. 5వ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.